సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలను అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా పదేళ్ళ టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్టీసీ ఆస్తులను ధ్వంసం చేసి కుదేలు చేసి కబ్జా చేసి ఆర్టీసీ ఉద్యోగులు ఆత్మహత్య కారణమైన వీళ్ళు ఇవ్వరు ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అదే కాకుండా పేదవాళ్ళు ఎక్కేది ఆర్టీసీ బస్సులు అలాంటి బస్సుల రేట్లు పెంచి ఇవాళ ఆడవాళ్ళు బస్సులలో వస్తే తట్టుకోలేకపోతున్నారు ముక్కలు నేను ఒకటే సూటి అడుగుతున్నా ఆర్టీసీ ఫ్రీ బస్ చేయనటువంటి బీడు భూములకు లక్షాధికారులకు కోట్లాది రూపాయల లోన్లకు వ్యవసాయం పేరుతోటి రైతు బంధు కట్టబెడితే ఏ పేదలైనా రోడ్ల మీదకి వచ్చి మీ ఇళ్ళ ధర్నా చేసిర్రా ఈ రోజు ఆటోలను ముందు పెట్టి మీ అధికారం రావాలని ఎప్పుడు మిమ్మల్ని మీరు సెంటిమెంట్లను వాడుకొని ఒకరిని ముందు పెడతారు ఆ తర్వాత మీరు వెనక నుంచి వస్తారు ఇది మీ నైజం గతంలో కూడా అగ్గిపుల్లలు దొరకక మీరు అగ్గి దొరకక డ్రామాలు చేస్తే పాపం వేరే పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు అంటే చేయకూడదా చేయకూడదు అంటారు మరి మీరు లక్షల రూపాయలు రైతు బంధుల పేరుతో ఏ పేద మహిళలకు ఏ పేదోళ్ళకు రూపాయి దక్కలేదు కానీ మీరు మాత్రము లక్ష లక్షలు ఎత్తుకున్నప్పుడు ఏ పేదోళ్ళన్నా రోడ్ల మీదకి వచ్చి మాకెందుకు అడిగిచ్చేటట్టుగా మేమన్నా రెచ్చగొట్టినామా ఇవాళ అక్క చెల్లెళ్ళు అడుగుతున్నారు నెలకు ఐదు ఆరు వేలు మాకు మిగులుతున్నాయి ఆర్టీసీ బస్ అంటే వీళ్ళు ఎందుకు తట్టుకోలేకపోతున్నారని నేను అడుగుతున్నా మరి ఎక్కడ ఏం దొరకనట్టుగా అదే మాట్లాడుతున్నారు మొత్తం వీళ్ళు అన్ని తీసేయండి కాబట్టి ఆర్టీసీ బస్సులలో మహిళలు ప్రయాణం చేస్తే మీకేం ప్రాబ్లం అని చెప్పండి అధ్యక్ష ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని ప్రసన్ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని ప్రసన్నం చేసుకోవడానికి మంత్రులు తాపత్రయ పడుతున్నారు పర్వాలేదు చాలా మంచిగా చేయండి పర్వాలేదు అదే కదా మేము అడిగేది ఏంటంటే మేము చెప్పినాం అధ్యక్ష నేను ఒక్కరిని మాట్లాడుతుంటే ఐదు నిమిషాలు కూడా మీరు సమయం ముందే వాళ్ళందరూ మాట్లాడుతున్నారు అధ్యక్ష మంత్రులకు అవకాశం ఒక్కటే హరీష్ రావు గారు మీరు కూడా గత సీనియర్ సీనియర్ సభ్యులు గలుషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు హరీష్ రావు గారు మీరు కూడా ఈ హౌజ్లో సీనియర్ శాసనసభ్యులు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా పనిచేసినారు సభ ప్రాంగణంలో ఏమవుతున్నది అనేది అందరికంటే ఎక్కువ మీకు తెలుసు కానీ మీరు కూడా మధ్యలో మధ్యలో కామెంట్ చేస్తే ఇప్పుడు శ్రీధర్ బాబు గారు శ్రీధర్ బాబు గారు మాట్లాడుతామని అన్నప్పుడు మీరు అట్లెట్లా ఇస్తారు అని అంటున్నారు ఆయన వారు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ వారికి అధికారం ఉన్నది ఇంటర్ఫియర్ అయిపోయి క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఉన్నది క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఉన్నది మరి రాజేశ్వర రెడ్డి గారు అధ్యక్ష మేము మరలా వాళ్ళ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇంత ముందు నేను మాట్లాడినప్పుడు సభలో లేరు కాబట్టి వాళ్ళందరూ కూడా కొద్దిగా వక్రీకరణ చెప్తున్నారు మీరు చేస్తున్న ఏదైతే అంశాల్లో ఉన్న మహిళల బస్సు పథకం ఏదైతుందో దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం దానికి కావాల్సిన బస్సులు పెంచాలని చేస్తున్నాం వాళ్ళందరూ కూడా మంచిగా బ్రహ్మాండంగా ఈజీగా పోయేటట్టు చూడాలని చూస్తున్నాం ఏదైతే ఆర్టీసీ గవర్నమెంట్ ఉద్యోగులుగా మేము చెప్పినామో వాళ్ళందరికీ కూడా వెంటనే వాళ్ళ ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా గుర్తించాలని చెప్పి కూడా కోరుతున్నాం విధంగా ఇవాళ ఆరున్నర లక్షల మంది ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు ఇవాళ నష్టపోతున్నారు కాబట్టి చనిపోయిన ఇరవై ఒక్క మంది డ్రైవర్లకు వాళ్ళ యొక్క కుటుంబాలకు దయచేసి ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని వారి యొక్క కుటుంబాలకు కుటుంబం జీవనం సాగించడానికి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం అదేవిధంగా అధ్యక్ష ఇవాళ తప్ప ఆటో కార్మికులు రెచ్చగొడతా ఉన్నారు ఆటో కార్మికులు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఆత్మహత్య వైపు ఈ సమాజంలో బాధ్యత గల వ్యక్తులం వాళ్ళ సమస్యను పరిష్కరించే విధంగా చెప్పాలి తప్ప ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకోమని ప్రేపించేటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నది ఇది మంచిది కాదు సమాజానికి దయచేసి వాళ్ళు పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఆర్టీసీ పరిరక్షణ అంతే ముందు అరవై రోజులు సమయం అయితే పట్టించుకోలే పిఆర్సీలు ఇవ్వలే బాండ్స్ ఇచ్చారు అవి ఇయ్య ఇప్పటికీ ఆర్టీసీ హాస్టల్ వరంగల్ వాళ్ళ పార్లమెంట్ సభ్యుడు పేరు చెప్పొద్దు టైర్ ట్రేడింగ్ తీసుకున్నాడు కరీంనాల మాజీ పార్లమెంట్ సభ్యుడు ఒక మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ కట్టుకున్నాడు ఆరుమూర్ల శాసనసభ్యుడు ఇప్పటికి ఆర్టీసీ బాగా వాళ్ళ గురించి మాట్లాడితే మళ్ళీ మీకు ఏమైతే ఒకసారి ఆలోచన చేయండి ఆర్టీసీ రక్షణ బాధ్యత పదిహేను ఏళ్ళు కూడా ఆర్టీసీ కార్మికుల పట్ల ఆలోచించిన వాళ్ళు ఒక రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ముఖ్యమంత్రి గారు బంధువు చెప్పిందే చెప్తే మీకు వినబుద్ధి కాపు ఏం చేస్తామే నాలుగేళ్ళు ఎండీ పెట్టుకున్నారు నాలుగేళ్ళు మెంజనీర్ పెట్టుకుని ఆర్టీసీ నిర్వీర్యం చేసిన అధ్యక్ష ఇయాల నేను చెప్తా ఉన్నా ఇలా ఆర్టీసీ మంత్రిగా ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది ఆర్టీసీ సంస్కరణ అనేకమైనటువంటి సాంకేతిక విప్లవ నూతన బస్సులు అదేవిధంగా మహిళలకు పరిష్కరించి మాకు ఎందుకు అర్థం ఇచ్చలేదు ఆ మహిళ ఆ మా అక్క జిల్లూ గౌరవ శాసనసభ్యులైన వాళ్ళకు కనీసం ఆలోచన విధానాన్ని మార్పు చేయమని కోరుతా ఉన్నా మహిళలకు బస్సు నేర్చే ఎందుకు ఇబ్బంది తెలియదు ఆటోలు వేసగొడతాను ఆటోలు నేర్చగొడతాడు ఏది ప్రదేశం ఆటోలకు కూడా మా ప్రభుత్వం ఎన్నికల హామీ ఇచ్చింది దాని వేరే కూడా ఆలోచన చేస్తా ఉన్నాం ఆటోలకు న్యాయం చేసే బాధ్యత మాది దయచేసి లేని అప్పవాదు అనవసరమైనటువంటి ఆటో కార్మికులను ప్రేరేపించి అధ్యక్ష ఇల్లన్న ఆటోలు ఎక్కే అధ్యక్ష ఆటోలెక్కే బెంచ్ కార్ ఫ్యూడోడిస్టింగ్ మెంటాలిటీ ఉన్నోళ్ళ ఆటో కార్మికులను ఉన్నారు ఇది మంచిది కాదని మాట మళ్ళొక్కసారి ఆటో కార్మికుల పక్షాన ఒక బీసీ బిడ్డగా అందులో ఉన్నటువంటి వృత్తి చేసుకున్న మైనారిటీ ఎస్ సి బీసీలను సిపిసి అని అవమానపడుతున్నాను ఇది మంచిది కాదని మాట మనం చేస్తున్నాను రాజేశ్వర రెడ్డి గారు దయచేసి ఇవాళ అని చెప్పి పే అధ్యక్ష మరి మన మినిస్టర్ గారు మాట్లాడుతూ మేము కూడా ఇక్కడ మహిళలను మేము సపోర్ట్ చేస్తే మహిళలు అంటున్నారు అధ్యక్ష మా రాజేశ్వర రెడ్డి గారు మా పార్టీ తరఫున మాట్లాడుతూ స్పష్టంగా చెప్పడం జరిగింది మహిళలకు ఏదైతే బస్ ఉచితంగా ఇస్తూ ఉన్నారు దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం కానీ కాకపోతే మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు ఎంప్లాయీస్ ఇబ్బంది పడతా ఉన్నారు కాలేజ్ స్టూడెంట్స్ ఇబ్బంది పడతా ఉన్నారు మళ్ళీ ట్రిప్స్ కూడా తక్కువ అవుతూ ఉన్నాయి ట్రిప్స్ కూడా తక్కువ అవుతూ ఉన్నాయి కాబట్టి దాన్ని పెంచండి మహిళలకు ఇంకా సౌకర్యంగా ఉండాలంటే బస్సుల శాతాన్ని పెంచాలని వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది ఇంకోటి అధ్యక్ష ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఈరోజు ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని సభ ద్వారా ఒక ప్రతిపక్ష నాయకులుగా వారు చెప్పడం జరుగుతోంది ఒక నిమిషం అధ్యక్ష చనిపోయినటువంటి కుటుంబ ఆటో డ్రైవర్ భార్యలు కూడా ఇబ్బంది ఉన్నారు ఆటో డ్రైవర్కి సంబంధించినటువంటి వారి యొక్క కుటుంబాలు మహిళలు బాధ్యత బహిస్తారు వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి వారికి మీరు ఇచ్చేటువంటి పన్నెండు వందలు సరిపోదు నెలకు పదివేల రూపాయలు ఇవ్వమని చెప్పేసే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా ఇవ్వండి ఆ కుటుంబాలను ఆదుకోండి చనిపోయిన కుటుంబాలకు మరి పదివేల రూపాయలు పది లక్షల రూపాయలు ఎగ్జేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఇంకొకటి ఏంటంటే మీరు మహిళలుగా మా గురించి మాట్లాడుతూ ఉన్నారు మేము అడుగుతా ఉన్నాం మహిళ మహాలక్ష్మి అని పథకం తీసుకొని రావడం జరిగింది దాంట్లో మూడు ఉన్నాయి వారు స్పష్టంగా చెప్తా ఉన్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు అది కూడా ఇవ్వాలి ఐదు వందల గ్యాస్ తో పాటు మరి అది కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష ఇదే ఆరుగుట అభివృద్ధి పేరు మీద ఐదు మంది పొట్టను కొట్టినటువంటి వీళ్ళు ఈ మహిళల గురించి కానీ ఆటో కార్మి గురించి మార్చాడడం విడ్డూరంగా ఉంది అభివృద్ధి పేరు మీద ఐదు వందల మంది అయితే అందులో పదిహేను మంది కుటుంబాలు చనిపోయిన అధ్యక్ష ఇవాళ మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి కనీసం ఉపాధి లేక రోడ్ల మీద అడుగుతుంటారు అధ్యక్ష అదే గౌరవ మా ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులు ప్రతిపక్షంలో ఆటో కార్మికులకు లేవనెత్తితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం స్పందించలేదు మళ్ళీ ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా మంత్రి కొమరిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు పదకొండు తారీఖున మన ప్రభుత్వం కొండపైకి ఆటోలు అనుమతించింది అధ్యక్ష ఇవాళ వేల కోట్లతోటి కొండ అభివృద్ధి చేసింది అధ్యక్ష ఇవాళ గౌరవ మంత్రి కొండ సురక్ష గారి చెరువుతోటి పైన రాళ్ళు అదేవిధంగా వచ్చే భక్తులకు ఇవాళ మన ప్రభుత్వం వస్తుంది కల్పిస్తుంది అధ్యక్ష మరి ఇన్ని వేల కోట్ల అభివృద్ధి అని మొత్తం దండుకున్నారు అక్కడ ఒక వైటీగా పెట్టి వీళ్ళు అడ్డాగా చేసి ఉన్న నిధులను ఫిఫ్టీ పర్సెంట్ దోచుకోరు అధ్యక్ష యాగుట్టను ఇప్పుడు మన ప్రతి వచ్చినాం కానీ మా అక్కడ ఆధ్వర్యంలో ప్రక్షాళన చేసినాం ఇలా వచ్చే పంతు అక్కడ ఉన్నటువంటి పంతులకు కూడా ఏ రకంగా సౌకర్యాలు అధ్యక్ష నిజంగా పేరుకే యాగుట్టను అడ్డాగా వైట్ వైటీ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ నిధులు కల్వకుంట్ల కవితకు ఇవాళ ఎక్కడ ఉన్నటువంటి జగదీశ్వర్ తప్ప ఎవరు పోరు అధ్యక్ష ఇవాళ యాగుట్ట పూర్తిగా అద్మాన పరిస్థితిలో ఉంది ఇలా మనం వచ్చిన తర్వాత ప్రక్షాళన చేస్తున్నాం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి చొరవ తోటి యాదాది మళ్ళా రాజేశ్వర్ రెడ్డి గారు అధ్యక్ష మీరు మంత్రులకు